Hi friends, welcome back to Revathi kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మా ఛానల్ మీ సపోర్ట్ వల్ల అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే చాలా రోజుల తర్వాత అయితే మా ఆయన తెచ్చాడు మటన్ అయితే. మటన్తో అయితే ఎలా చేయాలనేది ఏంటనేది ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్న mutton curry అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి అయితే సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. చూడండి, మటన్ అయితే తీసుకున్నాము. అలానే ఒక టమోటో, ఒక ఆనియన్, అల్లం పేస్ట్, కొద్దిగా కొత్తిమీర అండి. చాలా సింపుల్గా చేసుకునే mutton curry చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, ఒక గ్లాస్ రైస్ అయితే నానేసుకున్నాము. చూడండి, ఒక 2 సార్లు అయితే కడిగేసి పెట్టేసుకుంటే దీంట్లో పురుగు అనేది ఉంటే ఏదన్నా వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా వేసుకుని ఒక 2 సార్లు అయితే కడిగేసి పెట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే కడిగేసి పెట్టేసుకోవాలి. చూడండి, మంచినీళ్ళు అయితే వేసేసి ఇలా ఒక 15 మినిట్స్ వరకు అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఆనియన్ టమోటో అయితే చిన్నగా ఇలా కట్ చేసి అయితే పెట్టేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే మటన్ అయితే చేసేసుకుందామండి. మా అత్తమ్మ అయితే చేస్తుంది ఇవాళ. ఆయిల్ అయితే ఒక 2 చిట్టీలు వేసుకోవాలి. ఆయిల్ అయితే కొద్దిగా వేడయ్యాక పోపు అయితే వేసేసుకుందాం. చూడండి, ఆయిల్ అయితే వేడైంది కదా. ఇప్పుడైతే ఆనియన్స్ వేసుకోవాలి ఫస్ట్, తర్వాత కరివేపాకు. మా అత్తమ్మ అయితే వంటలు చాలా బాగా చేస్తుందండి. నాన్ వెజ్ అంటే నాన్ వెజ్ కాదు, అన్నీ. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాలి కొద్దిగా.
అయితే ఫ్రై అయింది.
అండి, ఆనియన్ అయితే ఎర్రగా అయింది కదా, ఇప్పుడైతే మటన్ అయితే వేసేసుకుందాం. మీరు కూడా ఇలానే చేస్తారా లేకుంటే వేరే రకం చేస్తారా? కమెంట్ అయితే పెట్టండి.
చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. కొంతసేపు అయితే మగ్గనివ్వాలి.
ఇట్లా కట్టి అల్లము,
చూడండి, మసాలా అయితే ఆల్రెడీ వేసి పెట్టాము.
కొత్తిమీర,
ఇందులోనే అల్లం పేస్టు, కొత్తిమీర, కొద్దిగా కొబ్బరి, ధనియా పౌడరు అన్నీ వేసి ఇలా మిక్సీకి అయితే పట్టేసానండి.
కొబ్బరి,
చూడండి, కొద్దిగా పసుపు, అలానే ఉప్పు, తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి ఫస్ట్. ఇదైతే బాగా కలిపేసుకోవాలండి. మెంతం కూర వేసుకోవాలి ఇప్పుడు.
టమాటా కానీ
టమాటా కూడా వేసేసుకోవాలి ఇప్పుడు. కారం అయితే వేసేసుకోవాలి, 4 వేసాను అంటే అలానే రైస్ కూడా పెట్టేస్తున్నాం. ఇంకా అయితే కారం వేసాం కదా, కొద్దిసేపు మగ్గనివ్వాలి. కారం వాసన అంత పచ్చి వాసన పోవాలి కదా. మామూలుగా అయితే స్పూన్తో అయితే కాదని చేతితో అయితే ఇలా కుదించుకుంటే మొత్తం కారం అంతా మటన్కి పట్టేలా వచ్చేస్తుంది.
మసాలా
చూడండి, కారం అంతా వాసన పోయే వరకు కొద్దిసేపు పెట్టుకొని మసాలా అంతా వేసేసుకోవాలి.
మసాలాగా
మసాలా వాసన అంతా పోయే వరకు కొద్దిసేపు అలానే ఉంచాలి. చూడండి, ఇందులో తగినన్ని వాటర్ అయితే వేసుకొని విజిల్ అయితే పెట్టుకోవాలి. ఒక 2-3 విజిల్స్ ఉడకాలి మటన్ కాబట్టి
కొద్దిగా వాటర్ ఎక్కువ పడుతుంది.
ఒక 2-3 ఎక్కువ పెట్టాలి. కొద్దిగా వాటర్ ఎక్కువ పడుతుంది. రసమే టేస్ట్ ఉంటుందండి మటన్ది అయితే. ఈ mutton curry రోటీలో కానీ చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కొద్దిగా మసాలా అయితే వేసేసుకోవాలండి. చూడండి, వాటర్ అయితే మొత్తం ఇలా వేసేసుకొని ఒక 3-4 విజిల్ పెట్టుకున్నామంటే mutton curry అయితే రెడీ. చూడండి, ఇలా విజిల్ అయితే పెట్టేసుకున్నాం. రైస్ అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా రైస్ అయితే ఉడుకుతుందండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అయితే వేసేసుకోవాలి. సాల్ట్.
చూడండి, రైస్ అయితే ఉడికింది. ఇప్పుడైతే బంద్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకా విజిల్ అయితే రాలేదండి. చూడండి, రైస్ అయితే ఉడికింది. ఇప్పుడైతే వంచేసుకున్నాను. చూడండి, రైస్ అయితే వంచేసుకున్నాను. ఒక 5 నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇక్కడైతే విజిల్ అయితే వచ్చేసాయి. ఇప్పుడైతే కూడా ఆఫ్ చేసానండి. చూడండి, రైస్ అయితే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడైతే ఈ మటన్ అయితే చూసేద్దాము ఎలా ఎంతవరకు వచ్చిందో. చూడండి, మటన్ అయితే చూడండి గుమగుమలాడే mutton curry అయితే రెడీ. చూసారా, ఆయిల్ అయితే బయటకు వచ్చేసింది. ముక్క అయితే ఉడికిందో లేదో అయితే చూసేద్దాం ఇప్పుడు. చూడండి, మటన్ కాబట్టి ఒక 2 విజిల్ ఎక్కువ వేసుకున్నా అండి, వేసి పెట్టాను. చాలా వేడిగా ఉంది. చూడండి, ఉడికింది మెత్తగా. చూసారా, ఇలా అంటేనే వచ్చేస్తుంది. చూడండి, మా అత్త చేసిన mutton curry ఎలా ఉందో అయితే కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. చూడండి, రసం రసం ఉంది, రసంకి రసం ఎంత టేస్టీగా ఉందో. చూస్తుంటేనే నోరు ఊరిపోయే mutton curry అయితే రెడీ. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోయే mutton curry అయితే రెడీ. ఇలా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే ఎంత బాగా ఉండే mutton curry అయితే రెడీ. ఇప్పుడైతే ఒక ప్లేట్లో సర్వ్ అయితే చేసేసుకుందాం, సర్వ్ చేసేసుకుందాం. చూడండి, ఇలా mutton curry రైస్ తిన్నారంటే జన్మలో మర్చిపోరు, అంత బాగుంటుందండి టేస్ట్ అయితే. టేస్ట్ చేసి చెప్పాలి మీరు. చూడండి ఎట్లుంది అది ముక్క.
ఎలా ఉంది టేస్ట్? బాగుందా? ఎవరు చేసినారు?
నానమ్మ నల్ల. నువ్వు చెప్పు.
చాలా టేస్టీగా అయితే ఉందటండి. అయితే సపోర్ట్ చేయండి. Bye friends, thanks for watching.